wanaparthy మండలం పెద్దగూడెం, కడుకుంట్ల గ్రామాలలో మండల పార్టీ అధ్యక్షులు కె. మాణిక్యం ఆధ్వర్యములో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకాయి పడ్డ రూపాయలను వివరిస్తూ బాకీ కార్డుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఈ కార్యక్రమములో గ్రామ పార్టీ అధ్యక్షులు కె. అశోక్, కొండన్న, లక్ష్మీకాంత్ రెడ్డి, కడుకుంట్ల నుండి సువర్ణ, శ్రీనివాసులు, శివన్న, హరితా బాలకృష్ణ, చిన్నారెడ్డి, అంజీ, మనీష్, మండల నాయకులు రఘువర్ధన్ రెడ్డి, ధర్మానాయక్, మాధవ్ రెడ్డి, నాగవరం నరేష్, మహేశ్వర్ రెడ్డి, చిట్యాల రాము, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వికలాంగులకు 3000 ఉన్నది, 6000 ఇస్తున్నారు, అది మంచిదా? ఖచ్చితంగా అడుగుతారు కదా. ఏమ్మా 2500 ఇచ్చిరా? ఏమా అత్తనా? మీ అత్తకు 4000 ఇచ్చిరా?
2000 పింఛన్ వస్తుంది, 4000 ఇచ్చిన అడుగు.
ఇయ్యలే ఇయ్యలే. షాది ముబారక్ పెళ్ళిళ్ళు చేసి రమేష్లా చేసిన వాళ్ళకి ఇచ్చిందా? తులం బంగారం ఇయ్యలేదా? మరి పిల్లలకు స్కూటీలు ఇస్తారే కదమ్మా, స్కూటీలు కూడా ఇప్పుడు స్కూటీ ఇస్తానే చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, 5 లక్షలు 10 పాస్ అయ్యి డిగ్రీ పాస్ అయితే పీజీ పాస్ అయితే 5 లక్షలు గ్యారంటీ కార్డు ఇస్తాను. మరి ఈ బాకీ అంతా అడుగుతారా లేదా? ఓట్లకు వచ్చిందని అడుగుతారా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆ రెండు కార్డులది కూడా వేయాలి. రైతు భరోసా, రైతు
రైతు బంధు.
ఎకరాకు 7,500, 7,500 ఇస్తాను. నెలకు 2,500 ఒక మహిళకి ఇస్తాను.
ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ వెంటనే, అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ వెంటనే.
ఇప్పుడు వానాకాలం సీజన్ పోయింది, మళ్ళీ నెల అయితే యాసంగి సీజన్ కూడా వస్తుంది. మరి 15,000 నిజాయితీగా ఇస్తావా లేదా అని చెప్పి ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కాంగ్రెస్ పార్టీ 22 నెలల్లో ఎంత బాకీ పడింది అనే దాని మీద కార్డు ప్రింట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళిన కాంగ్రెస్ నాయకుడు ఈ బాకీని చెల్లించిన తర్వాతనే ఓటు అడిగే నైతిక హక్కు ఉండాలని చెప్పి ప్రజలందరూ నిలదీయాలని చెప్పి ఈ కార్డును ప్రతి ఇంట్లో మేము పంపిణీ చేస్తున్నాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. బిడ్డ, నువ్వు స్థానిక ఎన్నికల్లో రేపు నువ్వు ఏ గుడిసెకాడికి పోయినా ఏ ఇంటికాడికి పోయినా ఈ అప్పు చెల్లించినాకనే నీకు ఓటేస్తామని చెప్పి ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నారు. కనుక మేమందరం కూడా ప్రజల్ని మోటివేట్ చేయడానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. ఎంతో అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ప్రజలు వాళ్ళ ఆవేదనను వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు కనుక తప్పకుండా కాంగ్రెస్ పార్టీని బొందబెడతారు, గద్దె దించుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధపు బూటకపు వాగ్దానాలు చేసి గద్దెనెక్కినాక తీరా గతంలో ఉన్నటువంటి సంక్షేమాన్ని కూడా రద్దు చేసి 6 హామీలతో మొదలుపెట్టి 420 బూటకపు వాగ్దానాలు చేసి ప్రజలను నట్టేట ముంచినటువంటి ఈ సందర్భంగా అనేక పథకాలను ఎగ్గొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి రానియకుండా నిలదీయడానికి బాకీ కార్డు పేరు మీద గత 24 నెలల నుండి ప్రజలకు వాళ్ళు ఇచ్చి వాగ్దానాలు చేసినటువంటి పథకాలలో బాకీ పడ్డ వేల రూపాయలను ఈ బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరించడానికి ఈరోజు నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇల్లిల్లు తిరుగుతూ ఈ బాకీ కార్డును పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రైతు భరోసా, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా అమ్మాయిలకు స్కూటీలు, అదేవిధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలను, సన్న ఓట్లకు బోనసు, ఇట్లా 420 హామీలు ఇచ్చి ఎగ్గొట్టి ప్రజలను మోసం చేసిన సందర్భంగా ఈ బాకీ కార్డులు అన్ని పొందుపరుస్తూ ఇంటింటికి తిరిగి బాకీ కార్డు పంచడం జరుగుతూ ఉంది. ప్రజలారా, మీ ముందుకు కాంగ్రెస్ నాయకులు వస్తే గత ఎన్నికల్లో మీరు ఏదైతే ఆశపడి ఓటేశారో, ఏదైతే మీకు అందలేదో దానిపైన నిలదీయాలని మేము ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇలాంటి బూటకపు వాగ్దానాలను ఏ పార్టీ అయినా కూడా ఇంకోసారి ప్రజలను నమ్మించి మోసం చేయకుండా మనం చైతన్యవంతం కావాలని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈరోజు పెద్దగూడెం గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం గారి ఆధ్వర్యంలో, గ్రామ అధ్యక్షుడు అశోక్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి జిల్లా అధ్యక్షుడు గట్టి యాదవ్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం.